మీ పేరేం పేరు?
కమ్మ.
దుక్కమ్మ. ఇప్పుడు మరి ఎలక్షన్లు వస్తున్నాయి, మరి ఎవరు కోటేస్తారు? ఇప్పుడు మళ్ళీ స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, ఎవరు కోటేస్తారు?
ఎవరి ఎవరికి ఓటేస్తే మనకేమైనా ఆమ్దాని వస్తుంది?
మళ్ళీ ఓటు
ఎవరు పట్టించుకోరు, అనవసరం అదంతా వద్దు.
ఆ,
ఏమన్నా నాలుగు రూపాయలు వస్తున్నాయా? లేమన్నా ఏమైనా డ్యూటీ ఇస్తున్నాడా? ఏమన్నా మనకేమైనా ఇది చేస్తున్నాడా?
ఆ.
మనకేం చేస్తలేడు కదా.
ఇప్పుడు మరి మీకు పింఛన్లు వేస్తాము, పదిహేను వందలు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది, ఇచ్చిందా? ఆ?
వెయ్యలే.
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక ఏమైనా చేస్తుందా మరి?
ఎవడేమన్నా పది రూపాయలు ఇస్తున్నాడా మనకు? మనకేమైనా ఇండ్లు ఇస్తున్నారా?
ఆ,
మనకేమైనా డ్యూటీలు ఇస్తున్నారా? మనకేమైనా చేస్తున్నారా వాళ్ళు? వాళ్ళ ఓటేసి లాభం ఏమున్నది?
ఆ,
మనిషి సచ్చిందా బతికిందా అనేది ఒకటి ఒకదాని గురించే ఓటేసేది.
ఆ.
మనకేం చేస్తున్నారు వాళ్ళు?
అంతే నేను సుశీలమ్మ.
మీ పేరేం పేరు? ఎలక్షన్లు వస్తున్నాయి, స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, మళ్ళా ఎవరు కోటేద్దాం అనుకుంటారు? ఇప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా చేస్తుంది మీకు?
ఇప్పుడు ఏం చెప్ప, కాంగ్రెస్ ప్రభుత్వమే మంచిగా చేసింది, అన్నీ ఇచ్చిండ్రు వాళ్ళు.
ఆ. ఇప్పటివరకు మీకు ఏమేమి అందినాయి?
ఊర్లో ఊర్లో ఇండ్లు ఇచ్చిండ్రు.
ఆ,
ఇందిరమ్మ
ఆ. వచ్చిందా మీకు ఇందిరమ్మ ఇల్లులు?
ఇల్లు ఇచ్చింది ఇచ్చింది వచ్చింది.
పెన్షన్లు వస్తున్నాయా?
పింఛన్లు కూడా వస్తున్నాయి. ఇక ఇప్పుడు రెండు వేలకు వచ్చింది.
ఆ.
ఎక్కువ ఇస్తా అన్నారు కానీ ఇవ్వలే, మూడు వేలు ఇస్తామన్నారు.
ఇప్పుడు ఇస్తలేదా కాంగ్రెస్ ప్రభుత్వం? ఇస్తలేదా ఇప్పుడు?
ఇప్పుడు ఈ రెండు వేల పింఛను వస్తుంది కదా.
అది గత ప్రభుత్వం చేసింది కదా. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఎవరికి వేద్దాం అనుకుంటారు మీరు?
అప్పుడు చెప్తా ఎవరికి ఇస్తామంటే, ఇప్పుడు ఏం చెప్పాలి.
ఆ. అంటే చూసారు కదా గత ప్రభుత్వంలో ఉన్నది, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఎట్లున్నది అసలు, ఎట్లా అనిపిస్తుంది?
అప్పుడు చెప్
ఎవరు మంచిగా చేసారు?
అప్పుడు ఇందిరమ్మనే మంచిగా చేసింది.
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగున్నాయా, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాక మంచిగున్నాయా?
కేసీ కేసీఆర్ కూడా మంచిగానే చేసిండు. ఇందిరమ్మ కేసీఆరే చేసిండు. నీళ్ళు తెచ్చింది కూడా కేసీఆరే.
ఆ. మరి రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు ఇప్పుడు?
తెలియదు నాకు రేవంత్ రెడ్డి సంగతి.
పద్మ నా పేరు.
ఆ.
కేసీఆరే రావాలనుకుంటున్నాం మేమైతే. కే కేసీఆర్ ఉండంగానే మాకు మంచి జరిగింది కాబట్టి దేనికైనా అన్నీ అంటే మాకంటే మాకు ఏది కాకున్నా అన్నీ బాగా చేసిండు కదా.
ఎందుకు కేసీఆర్? ఆ. అంటే రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా గ్యాస్, కరెంట్ బిల్ అన్నీ ఫ్రీగా వస్తున్నాయి అంటున్నారు కదా.
ఇంకా అవి వస్తే వస్తాయి అవి. చాలా ఎక్కువ చేసింది అయితే కేసీఆర్ కదా.
ఆ. అంటే ఇప్పుడు మళ్ళీ స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, దాంట్లో కేసీఆర్ గారికా మరి బీజేపీకా లేకపోతే కాంగ్రెస్కి వేద్దాం అనుకుంటారా?
కేసీఆర్కే కేసీఆర్కే ఇస్తాం మేము.
మరి అప్పటికిప్పుడు పాలన ఎట్లుంది?
ఏముంది ఏమో మాకేం కనబడతలేదు కదా.
ఆ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం పాలన కనబడతలేదా?
ఆహా, మాకు కేసీఆరే కావాలి.
లక్ష్మి నా పేరు.
ఆ, ఇప్పుడు మళ్ళీ స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, ఎవరికి ఓటేద్దాం అనుకుంటారు?
మాకు ఎవరికి సాయం చేస్తే వాళ్ళకి వేస్తాం ఓటు, అంతే.
ఆ,
మాకు పింఛన్ లేదు, ఇల్లు లేదు, ఏది లేదు, ఏది లేదు.
ఆ,
అప్పట్లో కూలి కూడా దొరుకుతలేదు ఇప్పుడు. కొనికి వేసేది మా ముందర ఏమన్నా రాసిస్తా అంటే వేస్తాం వానికి. సాటి సాటుకు ఓట్లు వేసినప్పుడు కూడా తాతానికి ఆడళ్ళకి మగవాళ్ళకి ఇస్తాండ్రు. ఓటు వేయించుకున్నాను చెప్పి ఇస్తాం ఇస్తామంటారు. ఆడికెళ్ళి ఓడు మళ్ళీ ఇట్లా ఓడు ఇయ్యడు, ఓడు చేయడు.
ఆ,
ఏం చేయాలి ఓటు? ఇండ్లు ఉన్న వాళ్ళకే ఇండ్లు ఇస్తుండు, ఇండ్లు ఉన్న సొంత ఇండ్లు ఉన్న వాళ్ళకే పింఛన్లు ఇస్తుండు. మాకేం లేదు. ఏమన్నా ఉంటే అమ్ముకొని కిరాయిలు కడుతున్నాం, ఏం లేదు మాకు.
ఆ. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి మరి అన్ని ఇప్పుడు డబల్ ఇందిరమ్మ ఇల్లులు ఇట్లా ఇస్తామని చెప్తూ
ఏ ఏ కేసీఆర్ ఇచ్చిండు అయిపోయింది, నేను ఇప్పుడు ఇయ్య అంటున్నాడు.
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉన్నదా, రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు మంచిగా ఉన్నదా?
ఆ కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండే, ఇప్పుడు మళ్ళీ వెనక సిరి ఇప్పుడు ఓటు వేస్తే కూడా కేసీఆర్కి వేస్తాం. ఆడ బతకని సావాలని కేసీఆర్కి వేస్తాం. ఈడు ఈడు వచ్చి ఏం చేస్తాడు?
కరెంటు ఫ్రీ అంటుండు మహిళలకు అని.
ఏది పిరిలేదు, అన్ని కడుతున్నాం, కరెంటు నల్లలు అన్ని కడుతున్నాం. ఆ ఆడవాళ్ళకి వెళ్ళి తీసి మగవాళ్ళకి కొడుతుండు, డబ్బాలు కొడుతుండు తిక్కటి.
మరి ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఎవరికి వేద్దాం అనుకుంటారు రోడ్లు?
ఓ కేసీఆర్కి వేస్తాం.
ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నామని అంటుండు, మరి మీరేమో ఇయ్యలే అంటారు.
ఈ ఇస్తామని ఆధార్ కార్డు తీసుకున్నారు, ఫోన్ నంబర్ తీసుకుపోయినరు, ఆధార్ కార్డు నంబర్ తీసుకుపోయినరు, ఫోటోలు తీసుకుపోయినరు, అన్నీ తీసుకుపోయినరు.
ఆ.
ఉన్నోళ్ళకేమో ఉన్నట్టుగా ఇండ్లు వచ్చిన ఇండ్లు ఉన్నాయి, మేము ఇయ్యమన్నట్టు పంపినరు.
ఆ, మీరు ఏమనుకుంటారు మరి కాంగ్రెస్ ప్రభుత్వం గురించి?
ఏమి అనుకున్నది లేదు. ఓట్లు వచ్చినాయని అంతే చెప్తాం. ఓ ఇప్పటికీ ఓళ్ళ తిరిగినా అంతే చెప్తాం, మేము వెయ్యము ఓట్లు.
ఆ.